హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శుభ దీపావళి. దీపావళి కంటే ముందు మనకి ధనత్రయోదశి వస్తుంది కదా. ధనత్రయోదశి రోజు మనము యమదీపం పెట్టుకుంటే చాలా మంచిది అనేసి పండితులు, వేద జ్ఞానులు చెప్తూ ఉన్నారు కదా. సంవత్సరంలో ఒక్కరోజు యమదీపం పెట్టి యమదేవునికి ప్రార్థించడం అంటే చాలా గొప్ప విషయమే కదా. ఇంకా ఎవరైనా చేసుకోవచ్చు. అంటే ఎలాంటి మాకు లేవు, మాకు ఆనవాయితీ లేదు, మాకు తెలీదు అని అనుకునే వాళ్ళు కూడా ఏమి అభ్యంతరం లేకుండా వెలిగించవచ్చు అనేసి చెప్తూ ఉన్నారు. ఇంకా ధనత్రయోదశి రోజు సాయంత్రం 5:30 నుంచి 8 గంటల లోపు అయితే ఈ యమదీపము పెట్టుకోవాలనేసి చెప్తూ ఉన్నారు. సో మనకి ఎటువైపు ఎలా పెట్టుకోవాలి అంటే దక్షిణం దిక్కు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే దక్షిణానికి అధిపతి అయిన యమదేవునికి మనము దీపం ద్వారా ప్రార్థన చేస్తే చాలా మంచిది. ఇంకా ఎలా మాకు తెలీదు అని అనుకుంటే మనం బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అనమాట, సింహద్వారానికి రైట్ సైడ్, బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ సింహం ద్వారం ఉంటుంది కదా, అక్కడ గడప పక్కకి కొంచెం ఇలా మనం ఎక్కడైతే దీపం పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ కొంచెం జయగురుతోటి కానీ పసుపుతోటి కానీ అలికేసి ఆ పైన బియ్య పిండితోటి కుబేర ముగ్గు అయినా వేసుకోవచ్చు, అష్టదళ పద్మ ముగ్గు అయినా వేసుకొని నాలుగు పక్కల కూడా బంధనం అయితే చేయాలి ముగ్గుకి. ఎందుకంటే నాలుగు పక్కల మనము బంధనం చేయకపోతే ఆ ముగ్గు వేసినా కూడా వెయ్యనట్టే అనమాట. బంధనం అంటే ఏం లేదండి, నాలుగు సైడ్లు మనము చిన్న చిన్నగా వేస్తాం కదా ఆ ముగ్గు అనమాట. ముగ్గు నాలుగు పక్కల కూడా ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకోవాలి. అలా వేసిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లో తమలపాకులు 5 పెట్టేసి అందులో గల్లుప్పు వేయాలి. లావు ఉప్పు అంటాం కదా, సో ఆ రాక్ సాల్ట్ అది వేసేసి ఆ తర్వాత దీపాలు కొత్తవి తీసుకోవాలి, మట్టి ప్రమిదాలు తీసుకొని చక్కగా నాలుగు దిక్కుల బొట్లు పెట్టుకోవాలి. గంధం పెట్టి బొట్టు, జనరల్గా అయితే మనం 3 పక్కల బొట్లు పెడతాం దీపానికి, కానీ ఇప్పుడైతే 4 పక్కల బొట్టు పెట్టేసి చక్కగా ఆ తర్వాత నువ్వుల నూనె వేసేసి రెండు రెండు వత్తుల చొప్పున ముందుగా అయితే దక్షిణము, తూర్పు, ఉత్తరం ఈ 3 పక్కల మనము రెండు రెండు చొప్పున వత్తులు వేసేసి మంచిగా నూనెతో తడిపి ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మనము దీపారాధన అయితే ఏకవత్తి వెలిగించిన తర్వాతనే ఆ ఏకవత్తి దీపం తోటైతే మనము దీపం అయితే వెలిగించాలి. మరి ముందుగా ఎక్కడ సైడ్ వెలిగించాలంటే ముందుగా అయితే దక్షిణం వైపు దీపం వెలిగించాలి. ఆ తర్వాత తూర్పు, ఆ తర్వాత ఉత్తరం, ఇలా మూడు పక్కల అయితే మనం దీపం వెలిగించిన తర్వాత ఇంకా అగరబత్తీలతోటి ధూపం వేసేసి పువ్వులతోటి అలంకరణ చేసి పసుపు కుంకుమ అక్షతలు దీపం పరబ్రహ్మ కదా, ఇంకా మంచిగా మొక్కుకుంటూ అక్షతలు పసుపు కుంకుమ దీపంకి సమర్పించి, అలాగే ఈ దీపం వెలిగేటప్పుడు ఒక గవ్వ అలాగే ఒక 1 రూపీ కాయిన్ వేస్తే ఇంకా మంచిదన్నమాట. ఆ తర్వాత ధూపదీప నైవేద్యం, బెల్లం ముక్క కానీ అరటి పండ్లు కానీ నైవేద్యంగా కూడా సమర్పించి ఇంకా యమదేవునికి మంచిగా ప్రార్థించాలి. అలా చేస్తే ఏమవుతుందంటే మనకి ఎలాంటి అపమృత్యు గండాలు ఏదైనా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా కూడా వాళ్ళకి అనారోగ్యం కూడా కొంచెం నయమయ్యే ఛాన్సెస్ ఉంటుంది. యమదేవునికి ఈరోజు ప్రార్థన చేస్తే యమదేవుడు మన ఇంటి వైపు అంటే చూడడనమాట. సో ఆయనకి ఈరోజు తప్పకుండా ప్రార్థిస్తే చాలా మంచిది అనేసి ఇలా యమదీపం అయితే పెడుతూ ఉంటారు చక్కగా. ఇంకా యమదీపంకి స్తోత్రం కూడా ఉంటుంది. ఆ యమదీపం స్తోత్రం కూడా చదువుకొని చక్కగా వేడుకోవాలి యమ దేవునికి. మాకు ఎలాంటి అపగండాలు లేకుండా ఏమైనా మృత్యుగండాలు ఉన్నా తొలగిపోవాలనేసి మంచిగా వేడుకొని మొక్కుకోవాలన్నమాట. యమదీపం వెలిగించే ముందు మనము ఈరోజే కార్తీక మాసంకి దీపం అయితే ఇలా వెలిగిస్తామన్నమాట. ముందుగా అయితే ఇక్కడ దీపం వెలిగించాలి, ఆ తర్వాతనే యమ దీపం వెలిగించాలి. సో ఇక్కడ కార్తీక దీపంకి నేను కూడా ఇక్కడ అంటే లెఫ్ట్ సైడ్ ఇది మంచిగా జయగురు కానీ పసుపుతోటి అలికిన తర్వాత ఇక్కడ నేనైతే కుబేర ముగ్గు వేసాను. ఆ తర్వాత ఒక తమలపాకు పెట్టేసి సింపుల్గా మట్టి దీపమే వెలిగిస్తున్నాను. ఇక్కడ నూనె వేసి 2 వత్తులు వేసేసి 3 కానీ 5 కానీ బొట్లు గంధంతో అయితే అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత పూలతోటి మంచిగా దీపం చుట్టూ దీపం జ్యోతి పరబ్రహ్మ కాబట్టి మంచిగా అక్షతలు పసుపు కుంకుమ సమర్పించి నైవేద్యం సమర్పించి, అలాగే ఒక రాగి చెంబులో తులసి ఆకులు వేసి ఇక్కడ ఈశాన్యం మూలలో ఇలా రాగి చెంబులో నీళ్ళు కూడా పెడితే చాలా మంచిది. ఇంకా ఈ రోజు నుంచి మనం దీపావళికి అంటే కార్తీక మాసానికి దీపంతో అయితే ఆహ్వానం చేసినట్టు అనమాట. సో ఇలా యమదీపము అలాగే కార్తీక మాసంలో ప్రారంభమయ్యే కార్తీక దీపం కూడా ఈరోజు ప్రారంభిస్తే చాలా మంచిది. ఇంకా ఈ రాగి చెంబులో కాస్త పసుపు కుంకుమ వేస్తే ఇంకా ఇక్కడ కార్తీక మాసం దీపం కూడా మంచిగా మొక్కుకొని ఇంకా ఇలా ఈరోజు ధనత్రయోదశి రోజు యమదీపం అయితే ఇలా పెట్టుకుంటారు. ఇంకా ముందుగానే మనము గడప కూడా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమతోటి అలంకరణ అయితే చేసేసుకోవాలి. ఇంకా యమదీపము ఎవ్వరు పెట్టరు మాకు తెలీదు అనుకుంటే చాలా సింపుల్, ఇలాంటి దోషాలు అయితే ఉండవన్నమాట. ఇలా పెడితే సంవత్సరానికి ఒక్కటే రోజు ప్రార్థిస్తామన్నమాట యమదేవుణ్ణి. సో ఇలా ధూపదీపం నైవేద్యంతో ఇంకా యమదీపం కూడా వెలుగుతుంది. ఆ మర్నాడు ఆ మట్టి దీపాలు, ఆ నైవేద్యము అవన్నీ కూడా ఏం చేయాలి అంటే ఎవ్వరు తొక్కని ప్లేస్లో అయితే వేయొచ్చు. లేదా ఆవుగాన వస్తే ఆ అరటి పండ్లు కూడా ఆ ప్రసాదము నైవేద్యంగా ఆవుకి తినిపించవచ్చు. లేదంటే మనం కూడా స్వీకరించవచ్చు. ఎలాంటి దోషం అయితే లేదు అనేసి పండితులు చెప్తే నేను విని మీకు షేర్ చేస్తున్నాను అంతే. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.